సర్వే చేయాలి అన్న దానికి సంబంధించి అది డీటెయిల్గా మన మాస్టర్ ట్రైనర్స్ అందరూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దీనికి సంబంధించి రాత్రి కలెక్టర్ సార్ మాకు కాన్ఫరెన్స్ తీసుకొని ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, మనం ఈ ఎంప్లాయీది సర్వే చేయడానికి వెళ్ళినప్పుడు ఆ హౌస్ హోల్డ్లో ఉన్న అందరివి డీటెయిల్స్ మనం సర్వే చేయాలి. ఫ్యామిలీ హౌస్ హోల్డ్లో ఉన్న అందరివి చేయాలి. అలా చేయాలి అన్నప్పుడు మనం వాళ్ళు అవైలబుల్గా ఉన్నప్పుడు వెళ్ళాలి. 11ంటికి వాళ్ళ ఇంటికి వెళ్తే ఈవినింగ్ 4 లోపు వెళ్ళి తర్వాత మనం ఇంటికి వెళ్ళిపోతే వాళ్ళు ఉండరు. వర్క్ చేసుకునే వాళ్ళు ఉంటారు, పనులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, వాళ్ళ వాళ్ళ టైమింగ్స్లో ఉంటారు. కాబట్టి మీరు ఒక స్పెషల్గా అంటే మార్నింగ్ అవర్స్లో కానివ్వండి, మార్నింగ్ 8 టు మనం పెన్షన్స్ అయితే ఎంత ఇదిగా ఇస్తామో అది మీద బేస్ చేసుకోండి. రేపటి నుంచి స్టార్ట్ అవ్వాలి ఎట్టి పరిస్థితుల్లో. దీనికి సంబంధించి క్వశ్చనేర్ చాలా అంటే కొంచెం డీప్గా ఉంటుంది. ఆ ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ చేయాల్సి ఉంటుంది. బేసిక్ ప్రొఫైల్, వాళ్ళ సోషల్ స్టేటస్, క్యాస్ట్ డీటెయిల్స్, అలాగే వాళ్ళ ఎడ్యుకేషన్కి సంబంధించి, వాళ్ళ స్కిల్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించి, అలాగే హౌస్ హోల్డ్స్ నీడ్స్ అంటే బేసిక్ పర్సన్ డీటెయిల్స్, అలాగే హౌస్ హోల్డ్ డీటెయిల్స్ మొత్తం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఒక 5 కేటగిరీస్ ఉంటాయి, అందులో మళ్ళీ క్వశ్చన్స్ ఉంటాయి, అవి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు. కాబట్టి మీరు ఆల్ సెక్రటరీస్ అండి, జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు మీరు. కాబట్టి జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కి సంబంధించి దేనికి ఏ ఎంప్లాయీకి ఎగ్జంప్షన్ ఉండదు. ఏదన్నా మనకి అంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ అప్పుడైనా, ఏదైనా కెలామిటీస్ వచ్చినప్పుడైనా, అలాంటప్పుడు తప్ప ప్రతి ఒక్కరు అన్నీ చేయాలి. నేను ఇది ఒకటే చేస్తానంటే కాదు. కాబట్టి యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వీస్ ఈ సర్వేలో అందరూ ప్రతి ఒక్క ఎంప్లాయీ పాల్గొంచుకోవాలి. మీకు డేటా మీరు లాగిన్ అయినప్పుడు, మీ ఆధార్ ఆథెంటికేషన్తో లాగిన్ అయినప్పుడు మీకు డిస్ప్లే అవుతుంది హౌస్ హోల్డ్ డేటా. కాబట్టి అది డీటెయిల్గా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రతి జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీ, ప్రతి సెక్రటరీ సర్వే.